Hi friends, ఇవాళ రాయలసీమ స్పెషల్ పచ్చిమిర్చి పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా దీనికోసం కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు వేసుకొని రెండుసార్లు ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు తీసుకొని పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఆ రెండు టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని అలాగే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ పక్కన పెట్టుకొని ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని తగినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా పప్పు మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని two tablespoon oil add చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, కొద్దిగా వెల్లుల్లి వేసుకొని కొంచెం సేపు వేపుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని తర్వాత బాగా వేగేలాగా వేపుకొని పప్పులో కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ రాయలసీమ స్పెషల్ పచ్చిమిరకాయల పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel for more videos. Thanks for watching.